దగపడ్డ రైతులు వైయస్సార్సీపీ పార్టీ ఈ నెల పదమూడో తేదీ చలో కర్నూల్ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి మా ఆదోని మాజీ శాసనసభ్యులు వైసాయి ప్రసాద్ రెడ్డి పిలుపు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న బూటకపు వాగ్దానాలకు సరణ్య గీతం పాడాలని బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చే ఆరు నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలను మరిచి రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆయన తీవ్రస్థాయిలో ధ్యపట్టారు వైఎస్ఆర్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు కలెక్టరేట్ లో రైతులను ఆదుకోవాలని వినతిపత్రం ఇవ్వనున్నారు. వారికి విన్నపం చేయటం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈ రోజు రాష్ట్రమలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్య్రత కూడా మన నిస్సహగల తెల్ల చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ ప్రెస్ మీట్ చేయడం జరుగుతా ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆరు నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం వారేదైతే సూపర్ సిక్స్ పథకంలో రైతులకు అండగా వారు అన్నదాత అనే అనేటువంటి ప్రోగ్రాం పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిపినటువంటి బడ్జెట్ లో వారు ఇవ్వాల్సినటువంటి పదివేల ఏడు వందల కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్ లో చూపకపోవడం జరుగుతూ ఉంది అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో పన్నెండు వేల ఐదు వందలు అయితే అయినా కూడా దానికి వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది అంటే గత ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ఈ రోజు పెట్టుకోవడం జరిగింది కానీ కూటమి ప్రభుత్వం చెప్పాక కూడా ఆ నెలైన కూడా ఈ రోజు రైతులు ఖరీఫ్ సీజన్ అయిపోయింది రబీ సీజన్ స్టార్ట్ అయింది ఈ రోజు కూడా రైతులు ఎదురు చూస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమో అనేటువంటిది అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సడన్ గా వచ్చినటువంటి వర్షాల కారణంగా వారికి మద్దతు ధర రావాల్సినటువంటి మనం వరికైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజులో పంతొమ్మిది వందల రూపాయలు ఖచ్చితంగా ఆ రోజు ఇరవై కేజీల మనం ఇచ్చేటువంటి పరిస్థితి రోజు ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వాళ్ళు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అని చెప్పి రోజు పదమూడు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉంది అంటే ఎన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం దగా చేస్తుంది అనేటువంటి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అంతేకాకుండా ఈరోజు ఉచిత పంటకు బీమా అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆ రోజున ప్రవేశించి ఈ క్ర పద్ధతిలో ఆ రోజు చేయటం జరిగింది మరి ఈ రోజున ఉచిత పంట బీమా రద్దును ఈ రోజు ప్రభుత్వం రద్దు చేసి రైతులను డబ్బులు కట్టునే తప్ప ఈరోజు బీమా చేస్తామనేటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది అంటే ఏ రకంగా చూసినా కూడా రైతులకు దగా చేస్తున్నారు అనేది కూడా మనకు అందరికీ కంటికి ఈ రోజు కనిపిస్తా ఉంది అటువంటి ప్రభుత్వాన్ని మనం ప్రచ్యకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారికి వారికి అండగా ఉంటూ మన రాష్ట్రంలో ఈ కూటమి చేసేటువంటి అన్యాయమైనటువంటి పాలన్ని మనం ఎదిరించాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తాను ఆలోచించాడు కాబట్టి మూడు రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చని చెప్పేసి ఉద్దేశం ఆయన ఆలోచన ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వాళ్ళకి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలో ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తాడు గతంలో నేను కూడా చాలా మంది లాయర్లు ఉన్నారు అడ్వికేట్లు ఉన్నారు చాలా మంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తా అంటే ఆ రోజుల్లో సంతోషం పడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితులు ఉన్నారంటే ఇది ఎంత ఏ విధంగా ఈ రోజు ముందు పోతాం మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాను ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది దాంతో పాటు అన్ని విధాలుగా అని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంట అంటే బెంచ్ తీసుకొని మీరు ఉండండి అంతవరకు కానీ హైకోర్టు ఇచ్చే పరిస్థితి చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను మరి ఈ విధంగా ఈరోజు రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ వాసిగా ఈరోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందనేది కూడా మీరు గమనించాలా ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరి అన్ని విధాలుగా సమానంగా చూడాలి అంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను ఒక అమరావతినే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం అనుకోకుండా అకాల వర్షం వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమలయం జలమయం అయితే మనం చూస్తా ఉన్నాం మరి ఆ పరిస్థితి ఉందనే ఉద్దేశంతోనే గతంలో కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పేసి ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తాం అందుకే ఏదన్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాల ఒక అమరావతి కాకుండా మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసి మూడు డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే గతంలో ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు అమలు రాలేదు ఎందుకంటే కరోనా వచ్చింది కరోనాలో టూ ఇయర్స్ గడిచిపోయింది తర్వాత ఏదో రకంగా అడ్డకు వచ్చాయి అడ్డకుల వల్ల ఆయన చేయలేకపోయాడు కాబట్టి మీరైనా చేసి మూడు రాష్ట్రాలు చేస్తే మీకు మంచి పేరు వస్తా అని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున కోరుతా ఉన్నాను ఎందుకంటే ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలా రైతు పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నా ఉన్నారు అని అనుకుంటా ఉన్నాం మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆరు నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడటం లేదు అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతుల రైతులు కూడా చెప్తాను అందరూ కూడా ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాల విద్యావంతుడు విద్యార్థులు తర్వాత మేధా మేధావులు ప్రతివారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కిపోతుందని చెప్పేసి కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి ఏదన్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళీ చదబాబాను కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు కాబట్టి మళ్ళీ మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం లేవుతా ఉంది దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలా జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదడి వయసు అయిన వాళ్ళకి అంటే చాలా దాపుగా ఇంట్లో చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినాడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా తొలగిస్తూ ఉన్నారు ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకి తెలుసు ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచిస్తున్నాడు కాబట్టి చేస్తూ ఉని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని రాశారు రాజశేఖరెడ్డి చంద్రబాబు నాయుడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తానికి ప్రతి వారం ఆశమంటాను ఎందుకంటే యాభై ఏళ్ళకి పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో చాలామంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి ఆ పరిస్థితిలో ఈరోజు అన్నీ కూడా ఆశలు అడి ఆశలు అయిపోయిన చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలని పెడతామని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఇలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశాను ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరేట్ ఏర్పాటు చేస్తాను సెక్రటరేట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కొంటూ వాళ్ళు కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేసినాను వాళ్ళు వ్యవస్థలు తీసుకొచ్చాను ఈరోజు పెన్షన్ ఇవ్వాలంటే ఈ రోజు దిగుమతి పడతా ఉన్నది కూడా మనం చూస్తా ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కనపడతా ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ రోజు రేపు చేసే కార్యక్రమానికి ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలుపులేదు నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా రైతుల పరంగా ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం జయ మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉందని అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపు పద్నా పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలామంది రైతులు కూడా రావ రావ రావాలని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నాం ఏదన్నా కూడా మీరు వచ్చి సహకరించి ఈ రేపు జరగబోయే దర్నాకి కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది అందరూ కూడా ఈ దీని ద్వారా మీడియా ద్వారా పత్రికల ద్వారా తెలియజేస్తాను అందరూ కూడా మీరంతా వచ్చే పెద్ద ఎత్తున వచ్చి సాగం చేయాల్సి పని మరోసారి తెలియజేసుకుంటూ సేవ చేసుకుంటూ నమస్కారం సార్ పత్రికా విలేకరులకు కూడా నా హృదయ ధన్యవాదాలు మీడియా ముందు వచ్చి పత్రికల ముందొచ్చి మాట్లాడుతున్నా జరుగుతూ ఉంది ఎందుకంటే గత ఆరు నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసినాం స్కోట ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రభుత్వం ఆరు నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉంటే ఏ విధంగా కూడా స్వయం సాగం ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే అన్నదాతకి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారి గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సాయసే పరిస్థితి ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరు తెలుసు ఏదన్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం రైతులు దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఓటు ఎంచుకొని వారిని దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం అన్నదాత సుఖీభవ అంటూ వచ్చి మోసం ఏడాదికి ఇరవై వేలు ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూట ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారం పన్నెండున్నర వేలు రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా వెయ్యి రూపాయలు కలిపి పదమూడున్నర వేలు ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ కూడా గారు చేసిన పరిస్థితి ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఐదేళ్ళు పరిపాలించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ ని బట్టి ఏదైతే అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేసినాడో ఏదైతే హామీ ఇచ్చినామో వేయగలుగుతామని చెప్పినాడో ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ లో ఇంత ఏవ్వగలమో ఎక్కువ అయితే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితుల్లో రైతులకు కూడా రైతు భరోసా కింద వైఎస్ఆర్ రైతు భరోసా కింద పదహారు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ సిక్స్ ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా చెబుతా చెప్పడం చెబుతూ ఉంది ఎందుకంటే మనిషి ఆజాదీవి ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం అదే పద్ధతిలోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాగలిగిన నాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు ఎందుకంటే ప్రజలు నమ్ముతారు నన్ను నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు కూడా నాకు బాగా తెలుసు గతంలో కూడా రెండు వేల పద్నాలుగు కూడా ఆ రోజుల్లో కూడా రైతు రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరుని బట్టి ప్రజలు ఆగ్రహించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం పెట్టిన పరిస్థితి మనం చూసాం వాళ్ళు ఈ రోజు కూడా మళ్ళా ప్రజలు ఎందుకు నమ్మిన నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి కూడా నేను చెప్పడం జరుగుతారు ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా ఆలోచిస్తూ కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని చూట ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు ఇది ఉండే పరిస్థితులు ఈ ప్రభుత్వం సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితి చూస్తా ఉన్నాం గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు రైతులకు ఇన్సూరెన్స్ కాఫ్ ఇన్సూరెన్స్ కూడా సొంత గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది పంట నష్ట పరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపుదేషన్ కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళకి రైతులకు అందించే పరిస్థితి ఉంది గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖరెడ్డి గారు ఏ విధంగా సహకారాన్ని ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖరెడ్డి గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినట్టు చూస్తా ఉన్నారు మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి ఈరోజు రైతులు గమనిస్తూ ఉన్నారు సుఖీభవా అని చెప్పేసి ఏదో చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇస్తా చెప్పేసి రైతులకు అన్యాయం చేసి దాంతోపాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ లేకపోతే విచ్చిన బస్సు కానీ తర్వాత పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ తర్వాత నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పొందే వేలు ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురు ఇస్తారు చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ కూడా దాదాపుగా అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా కూడా ప్రభుత్వ ప్రజలు సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాకుంది ఉంది ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు పదమూడో తారీఖున అన్ని జిల్లాల జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈరోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి కూటం కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మనమంతా కూడా పెద్ద రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం పరిస్థితి రేపు పదమూడో తారీఖున ధర్నా చేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను అందరూ కూడా ఈ పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయంత్రం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ పోరాటం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఇవే కాదు ఎన్నో రకాలుగా ఇంకా ఉన్నాయి అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆరు నెలలు చూసినాం ఆరు నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసిన అయితే మన పార్టీ పరంగా చెప్పేసిన ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు పదమూడో తారీఖుతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినానికి కూడా నేను సహకరిస్తా ఉన్నాను అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటే కరెంట్ ఛార్జ్ పెంచే పరిస్థితి అని చెప్పేసి ఉంది కరెంట్ ఛార్జ్ మోత మోదిస్తా ఉన్నాడు ఇప్పటికే మోదైంది డిసెంబరు ఫస్ట్కే కరెంట్